శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
రోడ్ల మీద ప్రమాదాలు జరగకుండా నివారించడం, లేక ప్రమాదాలు జరిగినా దాని తీవ్రతను తగ్గించడానికి, లేక ప్రమాదాలు జరిగినా వాళ్ళను రక్షించడానికి చేయాల్సిన అత్యవసర సేవలు ఏవైతే అందించడానికి, వీటన్నిటి గురించి మాట్లాడుకోవాలి. ఇంకా దీనికి సంబంధించిన అనేక విషయాలు కూడా ఉన్నాయి. కానీ ప్రమాదాలు నివారించడానికి అందరికంటే ముఖ్యంగా ఎవరైతే ముఖ్య పాత్ర వహించాలో, ఆ బాధ్యత వేసుకోవాలో అది ముందుగా డ్రైవర్లు. తర్వాత డ్రైవర్లు అంటే అన్ని రకాల వాహనాల డ్రైవర్లు. వాళ్ళు పెద్ద ట్రక్కు నడిపించే వాళ్ళు కావచ్చు, స్కూటర్ నడిపించే వాళ్ళైనా కావచ్చు. ఆ తర్వాత పాదచారులు, అంటే వాహనాలు నడపకుండా వాహనాలు నడిపే చోట్లలో వెళ్తూ ఉండే వ్యక్తులు. ప్రమాదాలు నివారించడంలో వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు, ఆచరించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి మీరు మీ అనుభవంతో డ్రైవర్లు ప్రమాదాలు జరగకుండా ఏం చేసేయాలి, ఎటువంటి జాగ్రత్తలు వహించాలి, ఎటువంటి అవగాహన కలిగి ఉండాలి, అది అట్లాగే పాదచారుల విషయంలో కూడా ఇది ఎట్లా ఉంటుంది, దీని గురించి చెప్పండి.
అయితే మొట్టమొదటిగా ఏంటంటే మనం ఈ అవేర్నెస్ కార్యక్రమాల వల్ల అలాగే ఎన్ఫోర్స్మెంట్ వల్ల ప్రమాదాలు తగ్గుతాయి. దానికి నిదర్శనం ఏంటంటే
అంటే అంటే చైతన్యపరచడం ఇంకోటి, అమలు పరచడం ఒకటి. నియమాలను
ఎన్ఫోర్స్మెంట్ దానికి నిదర్శనం ఏంటంటే మనకు గత రెండు వేల ఇరవై రెండులో ఆదిలాబాద్ జిల్లాలో నూట యాభై నాలుగు మంది చనిపోయారు ప్రమాదాల్లో.
ప్రమాదాలు రోడ్డు
అట్లే రెండు వందల ఇరవై రెండు మంది గాయపడ్డారు. ఎన్ని ప్రమాదాల్లో? దాదాపు మూడు వందల డెబ్బై ఆరు ప్రమాదాల్లో. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి నూట ఇరవై ఆరు మంది, అంటే నూట యాభై నాలుగు నుంచి నూట ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది మందిని మనం తగ్గించగలిగాం.
తగ్గింది, తగ్గించగలిగాం మరణాన్ని.
ఇరవై ఎనిమిది ప్లస్ ఇంకా పెరగలేదు, అంటే నూట యాభై నాలుగు కంటే ఎక్కువ కాలేదు. అట్లే ప్రమాదాల వల్ల గాయపడ్డ వారు కొద్దిగా సంఖ్య పెరిగింది, రెండు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల నలభై తొమ్మిది.
అంటే వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగినా ప్రమాదాల సంఖ్యలో చనిపోయిన వాళ్ళ విషయంలో తగ్గుదల ఉంది. వేరే రకాల ప్రమాదాలకు గురైన గురైన వాళ్ళ సంఖ్య కూడా మరీ పెరగలేదు.
చర్యల వల్ల పెరగలేదు. అంటే
అంటే మొత్తం మీద చైతన్యం పెరుగుతూ ఉన్నది, అమలు పరిచే విషయంలో కూడా కొంత మెరుగుదల వస్తున్నదని అర్థం అవుతుంది.
కొంత ప్రమాదాలు కూడా మూడు వందల డెబ్బై ఆరు రెండు వేల ఇరవై రెండులో జరిగితే రెండు వేల ఇరవై మూడులో మూడు వందల డెబ్బై ఐదు, ఒక ప్రమాదం తక్కువ జరిగింది. కానీ ఇరవై ఎనిమిది మంది సురక్షితంగా అంటే తగ్గించగలిగాం. అంటే ఇలాగనే మనం ప్రతి సంవత్సరం చేసినట్లయితే
ప్రమాదాలు ఈ స్థాయిలో ఉంటే ఇది అంగీకరించగలిగే స్థాయి అని ఏదైనా ఉందా?
అట్లా లేదు, అంగీకరించి అంటే తగ్గించాలి, ఎంత వీలైతే అంత జీరోకి తీసుకురావడం మన అంటే ఆబ్జెక్టివ్.
ఓకే,
అయితే ఇందులో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మరియు అప్పుడు మా ఆధ్వర్యం రవాణా శాఖ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ అనేది ఉండి చాలా మటుకు చేసి తగ్గింది.
సరే,
దీన్ని కూడా ఇంకా కంటిన్యూ చేయడానికి మనం ప్రస్తుత కలెక్టర్ గారు కూడా కొన్ని చర్యలు చెప్పారు. ప్లస్ అలాగే వారు టైం టు టైం రివ్యూ చేస్తున్నారు. అయితే ప్రమాదాలను తగ్గించడానికి ముఖ్యంగా ప్రమాదాల్లో ఇన్వాల్వ్ అయ్యేది మనిషి, వాహనము, రోడ్డు, ఈ మూడు ప్రమాదాల్లో మనకు ఇన్వాల్వ్ అవుతాయి, పాత్ర వహిస్తాయి.
ఎంతో కొంత పాత్ర వహిస్తాయి.
ఇందులో మరి ప్రమాదాలు జరగకుండా ముందు చర్యలు ఏమేమి తీసుకోవాలి? మనిషి పరంగా అయితే ట్రైనింగ్స్ ఇవ్వడం, అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు చట్టాలు, రూల్స్ అన్నీ అవగాహన పరచడం, కొన్ని రోడ్ సేఫ్టీ టిప్స్, అంటే ఇప్పుడు evening time dusk to dawn అంటే ఏదైతే మన చీకటి సమయం ఉంటుందో సాయంత్రం అరౌండ్ సిక్స్ నుంచి ఉదయం సిక్స్ వరకు అటు అటువంటి సమయాలలో మనం కొద్దిగా రిఫ్లెక్టివ్ జాకెట్స్ కానీ, లేకుంటే రిఫ్లెక్టివ్ లేకుంటే బ్రైట్ క్లాత్స్ కానీ ధరించి నడిచిపోవడం.
సంధ్యావేళలు.
ఏంటంటే ఇలా విజిబిలిటీ అనేది ఇంపార్టెంట్. మనం చూడబడాలి, మనం మనం వాళ్ళని చూడబడాలి,
అదే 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 రోడ్డు మీద నడిచిపోతూ ఉంటే మనం అసలు వాహనదారులు కనిపిస్తామా లేదా అనే విషయం పాదచారులు కొద్దిగా దాని మీద దృష్టి పెట్టాలి.
కనిపిస్తాం, దృష్టి పెట్టాలి. కనబడడం వెరీ ఇంపార్టెంట్. కనబడ్డ తర్వాత వాళ్ళు ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటారు డెఫినెట్లీ.
అదే లైటు లేని ప్రదేశాల్లో మనం రోడ్డు పక్కన నడుస్తూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి ముందు వెహికల్కు వెనక వెహికల్కు, రోడ్డు మీద మరి క్రాస్ చేసేటప్పుడు ఎలా క్రాస్ చేయాలి అనేది ఇవన్నీ కూడా మనిషి సైడు సంబంధించినవి. అట్లే వాహన సైడ్ ఏంటంటే technology, anti lock braking system వచ్చింది, ఇంతకుముందు చెప్పుకున్న ADAS advanced driver assistant systems వచ్చినాయి, A A B S anti lock braking system, ఇంకా కొన్ని లేన్ డిపార్చర్ సిస్టమ్ అని ఇవన్నీ కొన్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన వెహికల్లో అన్నీ కూడా ఇన్కార్పొరేట్ అవుతున్నాయి. వాహనం సరంగా కూడా అది ఇంజనీరింగ్ అడ్వాన్స్మెంట్స్. అట్లే రోడ్ సైడ్ రోడ్ సైడ్ రోడ్స్ను మంచి రోడ్స్ను నిర్మించడం. మరి మంచి రోడ్స్ జరుగుతా కొద్ది స్పీడ్ ఎక్కువైనా కొద్ది ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ రోడ్డు ప్రమాదాల్లో తక్కువ నష్టం జరగడానికి రోడ్లు నిర్మించడం, టర్నింగ్లు తీసేయడం, ఇటువంటి స్ట్రేట్ రోడ్ చేయడం, ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇది ప్రమాదం జరగకముందు ప్రమాదాన్ని అరికట్టడానికి ఇవన్నీ చర్యలు. ఇవన్నీ చర్యలు తీసుకున్న ప్రమాదం జరిగిందనుకోండి, మనిషి పరంగా మరి హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ధరించడం, వీటి వల్ల ఏంటంటే ప్రమాద తీవ్రత తగ్గుతుంది. తీవ్రత తగ్గి మనిషి గాయాలతోటి బయటపడేటట్లు, లేకుంటే చనిపోకపోవడం, ఇవన్నీ కూడా తక్కువ గాయాలతో బయటపడేటట్టు ఇవన్నీ కూడా జరుగుతాయి. అట్లే వాహనం side air bags air bags ఉన్నట్లయితే ఆ ఇంపాక్ట్లో మనిషిపై తక్కువ గాయాలతో బయటపడడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును, ఇది నాలుగు చక్రాల వాహనాల్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటున్నాయి. ద్విచక్ర వాహనాల్లో కూడా ఎయిర్ బ్యాగ్ లాంటి వ్యవహారం ఎక్కడన్నా ఉందా?
ఎయిర్ బ్యాగ్ లేదు అంటే ఏదో డెవలప్మెంట్ అయిందని మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము.
అదే ఉంటే బాగుంటుందేమో అనిపిస్తున్నది,
అది ఎయిర్ బ్యాగ్ లేకున్నా మనిషి ద్విచక్ర వాహనాల్లో ఏంటంటే టూ వీలర్ నడిపినప్పుడు ఒక సూట్ ఉంటుంది, ప్రొటెక్టివ్ సూట్, హెల్మెట్ కాకుండా ప్యాంటు, షర్టు, షూజు ఇవన్నీ కూడా.
హెల్మెట్ కాకుండా. ఇవన్నీ మంచి
ఇంకోటి ఏంటంటే దీనికి కూడా దేనికైనా లిమిటేషన్స్ అని ఉంటాయి.
ఆఫ్ కోర్స్
ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ చూసిన, సూట్ వేసుకొని ఇవన్నీ వేసుకొని హార్లీ డేవిడ్సన్ మీద కామారెడ్డి దగ్గర ఒక ప్రమాదం జరిగింది.
చనిపో
ఆయన కూడా స్పాట్లో పడిపోవడం, అంటే స్పీడ్,
మరీ వేగమైనందువల్ల ఉండొచ్చు.
దేనికైనా లిమిటేషన్స్ ఉంటాయి. దీని తర్వాత రోడ్ సైడ్ ఇంతకుముందు
అదేలేండి, ఈ రకమైన భద్రతా సౌకర్యాలు వాడినా మళ్ళీ జాగ్రత్తగా నడపడం అనే విషయంలో నిర్లక్ష్యం చేయడానికి లేదు.
జాగ్రత్తగా నడపాలి, ప్రమాదం జరగకుండా చూసుకుంటేనే బెస్ట్. దీని తర్వాత ఏంటంటే మనకు ఫర్గివబుల్ రోడ్స్ కాన్సెప్ట్, ఇది సైడ్ రైలింగ్ అవి కూడా ఇంపాక్ట్ని తగ్గించి మనిషికి ఎక్కువ గాయం కాబట్టడం
అంటే ప్రమాదం జరిగినా రోడ్డు దాని తీవ్రతను తగ్గించే సౌకర్యాలు కలిగి ఉంటుంది.
తగ్గించి రోడ్ ఫర్గివ్ చేసి క్షమిస్తుంది, మనను క్షమించి
అటువంటి ఏర్పాట్లు రోడ్డు మీద ఉంటాయి.
బతుకు జీవుడా అని మనను క్షమిస్తుంది. దాని తర్వాత ఫైనల్గా ఎమర్జెన్సీ సర్వీసెస్, మరి వీళ్ళ మనిషికి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇవ్వాలి. వాహనంకైతే రిపేర్స్ కానీ లేదంటే రిపేర్ చేయలేని పరిస్థితుల్లో దాన్ని స్క్రాప్ చేయడం, అట్లే రోడ్డు మీద ఏమైనా రోడ్డుకు ఏమైనా రోడ్డు డ్యామేజ్ అయితే దాన్ని మళ్ళీ సరి చేయడం, అవన్నీ కూడా
రోడ్డు డ్యామేజ్ అయితే సరిచేయమని డ్రైవర్లు కానీ పాదచారులు కానీ పౌరులుగా కూడా అడగాలి,
అడగాలి, ఇన్ఫార్మ్ చేయాలి అట్లీస్ట్.
ఇన్ఫార్మ్ చేయాలి. గుంతలు ఎక్కడన్నా ప్రమాదకరంగా ఉంటే కావలసిన అధికారికి కానీ ఆ సంస్థకు కానీ చెప్పే
ఇవాళ రేపు ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫర్మేషన్ సోర్స్ ఉంది, వెబ్సైట్ ఉంది, కాంటాక్ట్ ఈమెయిల్ ఉంటుంది.
అదే అదే మనం ప్రయాణం చేసుకుంటూనే పక్కన ఉన్నవారు డ్రైవర్ కాకుండా సెల్ ఫోన్ మీద తగిన అధికారికి దాని గురించిన సమాచారం పంపవచ్చు, దాని గురించి ఏం చేయాలో సూచించ అవకాశం కూడా ఇప్పుడు ఉన్నది.
మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నాకు ఫోన్ వస్తుంది ఎప్పుడో నైట్ వన్ ఓ క్లాక్, అది ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, అది ఎటు ఉత్తరప్రదేశ్ నుంచో ఎక్కడి నుంచో వస్తుంటుంది వాహనం, లేదంటే ఇటు నుంచి బెంగళూరు నుంచో హైదరాబాద్ నుంచి వస్తుంటుంది. సార్ ఈ బండిలో చాలామంది ఓవర్లోడింగ్ ఉన్నది అది ఇది అని. నేనేమంటే హైదరాబాద్ బెంగళూరు నుంచి ఆదిలాబాద్ వచ్చే లోపల ఎక్కడన్నా ప్రమాదం జరగవచ్చు, కానీ అక్కడే నువ్వు హండ్రెడ్కి ఫోన్ చేసినట్లయితే అక్కడ పోలీస్ వచ్చి, ఎందుకంటే రవాణా శాఖ ప్రజెన్స్ కొద్దిగా తక్కువనే, ప్లస్ రవాణా శాఖకి ఇన్ఫర్
అవును, ఓకే, అచ్చా, అదే రవాణా శాఖ కంటే ఇటువంటి నియమాల ఉల్లంఘన జరిపితే దగ్గర ఉన్న పోలీసు చేస్తే హండ్రెడ్ చేస్తే దగ్గరున్న వాళ్ళ పోలీసులకు వెళ్ళిపోద్ది.
వన్ హండ్రెడ్కి డయల్ చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళు ఒక మన రాష్ట్రంలో అయితే ఇమీడియట్గా మూడు నుంచి ఐదు నిమిషాల లోపల కంపల్సరీ పోలీస్ వస్తుంది. వాళ్ళు వచ్చి మరి ఆ వాహనాన్ని అక్కడే ఆపి తగిన జాగ్రత్తలతోటి పంపిస్తారు. మరి ఎక్కడో మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ ఆపమంటే ప్రయాణికులకి ఇబ్బంది, ఇంత దూరం ప్రయాణం చేసి మధ్యలో ఇక్కడ దించడం జరిగినది. అయినా కూడా మేము ఇక్కడ చూసి విడిచిపెట్టలేము. మళ్ళీ వాళ్ళు ఏం కొత్త ప్లాన్ వేశారంటే ఈ చెక్ పోస్ట్ తప్పించి వేరే రూట్లలో వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లా మనం ఆ ప్రమాదాన్ని prevention is better than cure అన్నట్టు ముందే అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. కానీ ప్రతి ఒక్క వ్యక్తి సహకారం కూడా ఉండాలి. ఉంటున్నప్పుడే డిపార్ట్మెంట్ కానీ ఆ మిగతా కానీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పని
ఇది మన బాధ్యతగా, మన ధర్మంగా, మన కర్తవ్యంగా మనకెందుకులే అని పట్టించుకోకుండా వదలడానికి వీలులేని, చెయ్యకూడని అంశంగా మనం అందరం భావించాలి. ఆ చైతన్యం అందరిలో రావాలి, డ్రైవర్లలో రావాలి, వాహన చోదకుల్లో, పాదచారుల్లో రావాలి, ప్రజలందరిలో కూడా రావాలి.
ప్రజలందరిలో
మన అస్తిత్వానికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకున్నాం మనం. రోడ్ల మీద వెళ్ళక ఎవరికి తప్పట్లేదు, రోడ్లు వాడుకోక తప్పట్లేదు.
తప్పదు, వాహనం వాడక కూడా తప్పదు.
అందరిలో చైతన్యం పెరిగేలా ఈ విషయం గురించి చక్కగా చెప్పినందుకు చాలా ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
Thank you sir, thank you.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.